ఈ నెల 7వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు స్థానిక శ్యామలానగర్ రామాలయం సెంటర్ నుంచి జగన్నాథ స్వామి రథయాత్ర ప్రారంభమవుతుందని ఇస్కాన్ రాజమండ్రి మందిర కమిటీ చైర్మన్ శివానంద నిమయదాస్ చెప్పారు. ఇస్కాన్లో శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి ఏటా పూరిలో జగన్నాథ స్వామి రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుందన్నారు. ఇస్కాన్ మందిరంలో కూడా జగన్నాథ స్వామి కొలువై ఇక్కడ కూడా ప్రతి ఏటా రథయాత్ర నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. సాధారణంగా రథయాత్ర అంటే ఉత్సవ మూర్తులను ఊరేగిస్తారని, అయితే జగన్నాథ స్వామి రథయాత్రలో మూల విరాట్టును ఉంచుతారని ఆయన చెప్పారు. మందిరానికి రాని వాళ్ళ కోసం స్వామివారే స్వయంగా బయటకు వచ్చి దర్శన భాగ్యం కల్పించడమే జగన్నాథ రథయాత్ర ప్రత్యేకతగా శివానంద నిమయాదాస్ చెప్పారు. ISKCON Andhra Pradesh zonal secretary Revathi Raman Prabhuji ముఖ్య అతిథిగా పాల్గొని రథయాత్ర ప్రారంభిస్తారని తెలిపారు. కీర్తనలు, భజనల నడుమ శ్రీ జగన్నాథ బలదేవ సుభద్రల విగ్రహాలను రథంలో ఉంచుతామని ఇస్కాన్ స్వామీజీలు ముఖ్య అతిథుల సందేశాలు ఉంటాయని తెలిపారు.
పోదామే, మేము పోతాం పక్కనే. కానీ ఎవరిని చూసి ఎవరు నేర్చుకునేది అంతా ఆ సృష్టి ఆ జరుగుతూ ఉంటుంది అంతే. ఎవరిని చూసి ఎవడో ఏం నేర్చుకునేది.
రాజమండ్రి పుర ప్రజలందరికీ కూడా ఇస్కాన్ రాజమండ్రి తరఫున చెప్పి ప్రతి సంవత్సరం జరిగే
రథయాత్ర చాలా వైభవంగా జరుగుతుంది పూరి క్షేత్రంలో. సో మనకి ఇక్కడ శ్రీ జగన్నాథ స్వామి ఉన్నారు మన మందిరంలో. ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం మనకి జులై 7వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమవుతుంది. వై జంక్షన్ రామాలయం దగ్గర నుంచి, ఏవి అప్పారావు వై జంక్షన్ రామాలయం దగ్గర నుంచి మనకి ఈ యొక్క ప్రొసెషన్ ఏదైతే ఉందో శ్రీ జగన్నాథ స్వామి బలభద్ర సుభద్ర సమేతంగా సోదరులతో కలిసి ఈ యొక్క రథోత్సవాన్ని మనం ఈ యొక్క గోరక్షణపేట మీదుగా మనం
జాంపేట
జాంపేట
కూరగాయల మార్కెట్,
కూరగాయల మార్కెట్ దగ్గర నుంచి, శ్యామలా సెంటర్ దగ్గర నుంచి మనకి ఈ యొక్క కోటిపల్లి బస్ స్టాండ్, తర్వాత మహాకాళేశ్వర టెంపుల్ నుంచి ఇస్కాన్ వరకు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
రాజమండ్రి మందిరం.
ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా శ్రీ జగన్నాథ స్వామి వారి యొక్క దర్శనం చేసుకుని శ్రీ జగన్నాథ స్వామి ప్రత్యేకమైనటువంటి దర్శనం, అది యొక్క ఫామ్ ఏదైతే ఉన్నారో స్వామి, అది ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం మన మీద ఉంటుందన్నమాట.
ఎందుకంటే జగన్నాథుడు చాలా మహాప్రకాశ లీల అంటారు జగన్నాథుని. ఆ రూపం చాలా విశేషమైనటువంటిది. మందిరానికి కూడా రానటువంటి వారికి జగన్నాథుడు మందిరంలో నుంచి బయటకు వచ్చి దర్శనమిస్తారనమాట. అది జగన్నాథ స్వామి తన భక్తుల మీద ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం అది. అందుకని ఈ యొక్క కార్యక్రమాల్లో మన యొక్క రాజమండ్రి భక్తులు, తర్వాత ఇక్కడ ఉండేటువంటి పెద్దలందరూ కూడా, ఈ యొక్క ప్రజలు, రాజమండ్రి ప్రజలు కూడా, ప్రజలందరూ కూడా మొత్తం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి యొక్క శ్రీ జగన్నాథ రథోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. హరే కృష్ణ.
పూరి జగన్నాథ స్వామి వారికి అక్కడ ఉదయం నుంచి ఆ బయటికి స్వామివారిని తీసుకురావడం అనేటువంటిది, తీసుకురావడము, రథాలని కూర్చోబెట్టడము, ఈ రథాలు లాగడం ప్రారంభమయ్యేది మధ్యాహ్నం అయిపోతుందండి.
10:30 11 స్టార్ట్ అవుతుంది.
ఒక్కొక్కసారి మధ్యాహ్నం 3 గంటలకి రథాలు లాగడం అనేసినటువంటి పరిస్థితి వస్తుంది. అదంతా కూడా వాళ్ళ సాంప్రదాయం ప్రకారం, ఆ ఒరిస్సాలో ఉన్నటువంటి సాంప్రదాయం ప్రకారం చేస్తూ ఉంటారు. ఇంచుమించుగా మనం కూడా ఇక్కడ అదే సాంప్రదాయం ప్రకారం ఇక్కడ కూడా రథయాత్ర అనేది మనం నిర్వహిస్తాం. ఇంకా మెయిన్ ఏమిటంటే ఈ రథయాత్రలో ప్రతి రథయాత్రలోని ఉత్సవమూర్తుల్ని రథాల మీద కూర్చోబెట్టి ఊరేగిస్తారు, లేదా అందరూ లాగుతారు. కానీ జగన్నాథ రథయాత్రలో యొక్క వైశిష్ట్యం ఏమిటి అంటే గర్భగుడిలో ఉన్నప్పుడు మూలవరులే వచ్చి రథాల మీద కూర్చుంటారు. అంటే చాలా మంది మందిరానికి వచ్చే అవకాశం ఉండొచ్చు, అవకాశం ఉండకపోవచ్చు. అటువంటి వాళ్ళకు కూడా ఆయనంతటే బయటకు వచ్చి తనే తన దర్శనాన్ని ఇచ్చి వాళ్ళందరినీ అనుగ్రహించేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం అన్నమాట ఇది ఉత్సవం, ఈ రథయాత్ర ఉత్సవం. అందువల్ల మనం లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే కంబాల చెరువు దగ్గర నుంచి రథయాత్ర నిర్వహించి మనం ఒక రూట్ పెట్టాం. ఈ సంవత్సరం ఏంటంటే ఇప్పుడు ఈ రూటు ఇటు ఏవి అప్పారావు రోడ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మనం అక్కడ గోరక్షణ దగ్గర నుంచి, స్వామి అశోక దగ్గర నుంచి, అలాగే రంభావరం వినాయక డౌన్ దగ్గర నుంచి శ్యామలా సెంటర్, నెక్స్ట్ అయితే ఇంకొక వైపుకి, అట్లా ఒక్కొక్క సంవత్సరము ఆయన ఒక్కొక్క అటువైపు ఉన్నటువంటి వాళ్ళని అనుగ్రహించడానికి భగవంతుడు తనే స్వయంగా కదిలి వస్తాడు అన్నమాట. సో ఆ రథయాత్ర అంతా అయిన తర్వాత మన స్వామివారి ఇక్కడ స్టేజ్, మన గౌతమి ఘాట్లో స్టేజ్ ఉంటుంది. అక్కడ ఆయనకి చప్పన్ భోగం సుమారు ఒక 100, 120, 100, 250 రకాల వంటకాలతో ఆయనకి నైవేద్యం పెడతారు, మహానైవేద్యం ఉంటుంది, అక్కడ మహాహారతి ఉంటుంది. ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాద వితరణ అన్ని కూడా కార్యక్రమం. ఆ తర్వాత భగవంతుడు లోపలికి వెళ్ళిపోతాడు. అదే మనకి యాక్చువల్గా 15 రోజులు దర్శనం లేదు, ఇప్పుడు క్లోజ్ మీకు చూస్తే.
ఇప్పుడు ఆయనకి జ్వరం వచ్చింది మాట, ఆయన ప్రస్తుతం సిక్లో ఉన్నాడు. ఎవరు? స్వామి. ఇది భావన అండి, భగవంతుడు రోగాలు ఏంటని అనుకోకండి. ఆయనకి స్నానం చేస్తాం, స్నానయాత్ర అయింది, తర్వాత ఆయన కొద్దిగా జలుబు చేస్తుందని ఆయన ఏకాంతంలో వెళ్ళిపోతారు, అందులో దర్శనం ఉండదు. రేపు ఎల్లుండి నుంచి పొద్దున్న నుంచి మనకి రథయాత్ర ముందు ఉదయం నుంచి మనకి స్వామివారి దర్శనం ఉంటుంది. ఎడతెరపు లేకుండా 360 రోజులు పైన ఒక 50 రోజుల వరకు దర్శనం ఇస్తాడు ఆయన. ఒక 10 రోజులు అట్లా దర్శనం ఉంటుంది. అదే మనకి ఇప్పుడు దర్శనం క్లోజ్. ఆ మొదటి దర్శనం మీకు రథయాత్రకి రథం అనేది ఎక్కుతాడు అనమాట. ఎక్కి అందరినీ ఒకసారి ఊరు చూసుకుంటాడు, ఎలా ఉంది నా రాజ్యం అనేది. అది మరి దానికోసం
సుమారుగా ఎంతమంది పాల్గొనే అవకాశం ఉంది? భక్తుల కోసం ఏమేమి ఏర్పాట్లు చేస్తారు?
సుమారుగా ఈ రథయాత్రలో మా భక్తులైతేనే ఉంది, ప్రజలకైతేనే ఉంది, వీళ్ళందరూ కలిసి మేము అనుకోవడం ఒక 3 నుంచి 4 వేల మంది వరకు ఈ రథయాత్రలో పాల్గొంటారని అనుకుంటున్నాం. మేము ఏర్పాట్లు కూడా దారి అంతా కూడా ఈ ప్రొసెషన్లో పాల్గొనడానికి భిన్నమైనటువంటి కళాకారులు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ఇదంతా భగవంతుని సంతృప్తిపరచడానికి, వచ్చినటువంటి భగవంతుడు రథాల మీద ఉపస్థితమైనటువంటి భగవంతుడికి ఆనందం కలిగించడానికి ఏర్పరిచినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా. వాళ్ళందరూ ప్రొసెషన్లో పాల్గొంటారు. రథం లాగడానికి వీరివిరిగా ప్రాంతాల వాళ్ళు రకరకాల వేరే వేరే చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా అక్కడికి రావడం జరుగుతుంది. వీళ్ళందరూ ఈ దారంతా కూడా వాళ్ళకి మనం నీరు, మంచినీళ్ళు, మజ్జిగ, దారంతా కూడా వచ్చే వాళ్ళకి దొంది ప్రసాదాలు, అక్కడ అందరూ ప్రసాదం ఉంటుంది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మహాప్రసాదం ఉంటుంది. ఫుల్గా పూర్తిగా వాళ్ళు సంపూర్ణంగా డిన్నర్, అన్న ప్రసాద వితరణ అనేది జరుగుతుంది.
అన్నప్రసాద్.